చంద్రగిరి ఎమ్మెల్యేగా చెవిరెడ్డి మోహిత్ రెడ్డి భారీ మెజారిటీతో గెలుస్తారని తిరుచానూరు సర్పంచ్ కె రామచంద్రారెడ్డి ధీమా వ్యక్తం చేశారు. తిరుచానూరు గ్రామ పంచాయతీ పరిధిలో గల ఆంజనేయ స్వామి గుడిలో హనుమ జయంతిని పురస్కరించుకుని కె రామచంద్రారెడ్డి ఆధ్వర్యంలో 501 కొబ్బరికాయలు కొట్టి మొక్కులు తీర్చుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ఎమ్మెల్యేగా గెలవాలని మొక్కులు తీర్చుకున్నామని అన్నారు. గతంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కంటే మోహిత్ రెడ్డి మరింత మెజారిటీతో గెలుస్తారని, అదేవిధంగా మరోసారి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతారని ధీమా వ్యక్తం చేశారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరిన్ని సంక్షేమ పథకాలు ప్రవేశపెడతారని, సుస్థిరమైన పాలన అందజేస్తారని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ సభ్యులు నరేష్ రెడ్డి, శేఖర్ రెడ్డి, వార్డు మెంబర్లు దామినేడుకు చెందిన లక్ష్మి, ప్రమీలమ్మ, మల్లార్ ప్రభావతి, షబానా, ఆర్ఆర్ యూత్ పాల్గొన్నారు.
తిరుచానూరు సర్పంచ్ రామచంద్రారెడ్డి గారి ఆధ్వర్యంలో మేము మొక్కులు తీర్చుకోవడం జరిగినది. ఈ రోజు చెవిరెడ్డి మోహిత్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయాలని కోరుకుంటూ హనుమాన్ జయంతి సందర్భంగా ఈ రోజు హనుమాన్ మొక్కులు తీర్చుకోవడం జరిగినది. అదే విధంగా మా యువ నాయకు యువనేత జగనన్న పులివెందుల పులిబిడ్డ మళ్ళా సీఎంగా ప్రమాణ స్వీకారం చేసి సంక్షేమ పథకాలన్నీ మా చేతికి అందేట్టుగా రావాలని కోరుకుంటూ మహిళా విభాగం అంతా మొక్కులు తీర్చుకుంటూ ఉన్నాము.
చంద్రగిరి నియోజకవర్గం చెవిరెడ్డి అన్నగారికి, అలాగనే సర్పంచ్ రామచంద్ర అన్న గారికి, ముఖ్యంగా ఈరోజు దామినేడు నుంచి మా మహిళలందరం చేరి 501 టెంకాయ మొక్కు తీర్చుకోవడానికి వచ్చాం. వచ్చి జయప్రదం చేశాం. కాబట్టి నెక్స్ట్ సీఎం కూడా జగనే రావాలని, మోహిత్ రెడ్డి ఎమ్మెల్యేగా గెలవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ మేము ఈ కార్యక్రమం చేశాం. సీఎం సీటే వచ్చి.